అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో సచివాలయ కన్వీనర్లు గృహ సారథుల వ్యవస్థను తీసుకురావడం జరిగిందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. మంగళవారం విజయ ఫంక్షన్ హాల్లో పట్టణ జేసీఎస్ కన్వీనర్ ఎర్మాటి వెంకన్నబాబు అధ్యక్షతన మా నమ్మకం నువ్వే జగన్ అనే కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ముఖ్య అతిథిగా విచ్చేసి నూతనంగా ఏర్పాటు చేసిన 8 నుండి 14 సచివాలయ కన్వీనర్ గృహ సారథుల విధి విధానాలను, బాధ్యతలను విశదీకరించారు. దేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ వరాల జల్లును కురిపిస్తున్న ప్రభుత్వం దేశ చరిత్రలో మన జగనన్న ప్రభుత్వమేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ప్రతివాడ నూకదుర్గారాణి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు, దూలం వెంకన్నబాబు, మున్సిపల్ వైస్ చైర్మన్లు Pilli Ganeswararao, Vegulla Narayababu, council whip Pothamsetti Prasad, party town rural కన్వీనర్లు ముమ్మిడివరపు బాపిరాజు, పిల్లా వీరబాబు, రూరల్ ఎంపీపీ ఉండమట్ల వాసు, వైసీపీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కోఆప్షన్ సభ్యులు రబ్బానీ, జిన్నూరి సాయిబాబు, జగనన్న సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాడు చేసుకుంటున్నాం. ఆ మర్యాద నిలబెట్టుకుంటే నిలబెట్టుకున్నట్టు ఉంటుంది, లేకపోతే మాత్రం మర్యాద తీసి పక్కన పెట్టవలసి వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు కమిషన్ కోసం రోడ్డు ఆపేసారని చెప్తున్నారు. సిగ్గు ఉందా మీకు? ఇంత వయసు వచ్చింది, సిగ్గు ఉండాలి కాస్త మాట్లాడటానికి. అక్కడ 30,000 రూపాయలు కట్టి ఆ కాంట్రాక్టర్ ఎవరో ఏదైతే చెట్లు తీయాలి, ద్వారపూడిలో వెళ్ళి రోడ్లో ఉన్నటువంటి నిద్రకనే చెట్లు, ఆ చెట్లు టెండర్ వేశారు. 2 లక్షల చిల్లర 3 లక్షల చిల్లరకి ఎవరో పాడుకున్నారు. ఆ పాటదారుడు ఆ చెట్లు తీయాలంటే కరెంట్ ఆపాలి, దానికి డబ్బులు కట్టమని చెప్పేసి వాడికి నోటీస్ ఇస్తే నోటీసుకి అందుకుని 30,000 రూపాయలు అతను కట్టాడు. ఆ పాటదారుడు, ఆ చెట్లు పాడుకున్న పాటదారుడు కట్టిన తర్వాత ఆ చెట్లు అన్ని తీస్తున్నారు. 20-30 సుమారు చెట్లు ఉన్నాయి, తీస్తున్నారు, చేస్తారు. 2 నెలల నుంచి ఆగిపోయింది ఆ రోడ్డు. ఎందుకు ఆగిపోయింది నేను సమాధానం చెప్పాలి నీకే. నువ్వెవరని సమాధానం చెప్తాను? నేను ప్రజలకు చెప్తాను సమాధానం. నీలో సొల్లు కౌరులు ఎక్కువ సమాధానం చెప్పను. ఇది ఎందుకు మాట్లాడుతున్నారో ఏంటో కావాలని చెప్పేసి అతని మనసులో ఉన్నటువంటి ఆందోళనని బయటకు ఇంకో రకంగా చెప్పడాక పార్టీ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేయటం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. మీ ఆందోళన ఏంటో, మీ మనసులో ఉన్న ఆందోళన ఏంటో మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. తప్పకుండా ప్రజలకు జవాబుదారీగా ఉంటాం మేము. ఈ రోడ్లు వేయించే దాంట్లో కానీ అన్నీ కూడా గుంతలు పూడ్పించారు. కొన్ని రోడ్లు కొత్త రోడ్డు వేయట్లేదు, గుంతలు పూడ్చారు అంటున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఏంటి? ప్రజల సౌకర్యం కోసం సమస్యలు ఉంటాయి, పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వానికి అనేక బాధ్యతలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. వాటిని ఏ విధంగా పరిష్కరించాలనేటువంటిది చూసి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తారీఖు అక్కడ బటన్ నొక్కుతున్నాడు, ఇక్కడ డబ్బులు వస్తున్నాయి కదా నేరుగా అందరి అకౌంట్లోకి.
ఒక అమ్మఒడి కానీ, నిన్న కాక మొన్న వచ్చినటువంటి రైతు భరోసా కానీ, రైతులకు ఉన్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్.
అలా వర్క్ చేసుకోవాలని ఇప్పటి నుంచే మనం వార్డులో తిరిగి ఏమైనా ఇబ్బందులు ఉంటే వార్డు కౌన్సిలర్కు, లేకపోతే మన చైర్మన్ గారికి, రాజుగారికి, మన ఎమ్మెల్సీ గారికి దృష్టిలో తీసుకొచ్చి ఆ ప్రాబ్లం కూడా ఈ సేవ చేసే సేవ భాగ్యంలో మీకు కూడా పూర్తి తక్కువ ఉంటుంది. రేపు పొద్దున్న ఈ పని అవ్వలేదండి, ఇప్పుడు ఇది కావాలని మన ఎమ్మెల్సీ గారి దగ్గరికి తెస్తే వెంటనే చేసే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మన త్రిమూర్తులు గారు 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన
11వ కూర్చోండమ్మా. 11వ సచివాలయం 23, 24 వార్డులు, 24 మంది ఉండాలి. 27 వార్డులు వాటిలో మాత్రమే లేవండి.